మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం గోదావరి నది వద్ద గణేష్ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు రామగుండం CP శ్రీనివాస్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం కమిషనరేట్ పరిధిలో 7 నిమజ్జన పాయింట్లను ఏర్పాటు చేశామని, ఆయా పాయింట్ల వద్ద వినాయకుడి నిమజ్జన కార్యక్రమం ఏర్పాట్ల కోసం క్రేన్లు, గజ ఈతగాళ్లు, పారిశుద్ధ కార్మికుల్ని అందుబాటులో ఉంచామని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వాహనాలు వచ్చేటప్పుడు, వెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకునేలా ఎప్పటికప్పుడు గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని తెలియజేశారు.
జై బోలో గణపతి మహారాజ్ కి
సార్ సార్ నరేందర్ సార్ ఉన్నాడు సార్. ఇప్పుడు గోరేష్ సార్ సార్ మాట్లాడండి సార్, మళ్ళీ సార్ చెప్తాను సార్, రమ్మని చెప్పారు సార్.
బోలో గణపతి బప్పా, గణపతి బప్పా.
కూడా పెట్టినాం మంచిగా. సిమ్మర్లను ఒకసారి ఇన్సూర్ చేసుకోవాలి. సిమ్మర్ ద్వారకా
సంతానం నువ్వు వెనుకకుండే నీకు పంపిస్తాం అవసరమైతే. ఫోటోలు పెడతాం కానీ మీరు సార్ సార్ అంది.
నేను కుమార్ని గుంజుతారు. ముంగడిపోతే ఫోటో రాలని కుమార్ని గుంజుతాను నేను రేపు.
అయ్యో గిడి చూపి లేరు ఒకసారి.
డిస్ట్రిక్ట్లో ఈరోజు రేపు ఈ నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ నిమజ్జన కార్యక్రమాల్లో భాగంగా అన్ని ప్లేసెస్లో ముఖ్యంగా 7 ఇమర్షన్ పాయింట్స్ ఉన్నాయి. 7 ఇమర్షన్ పాయింట్స్ దగ్గర బందోబస్తు, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరు అన్నీ ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఏదైతే వినాయకులు 2000 పైచిలుకు 2307 వినాయకులు ఇక్కడ డిఫరెంట్ ప్లేసెస్లో 7 ప్లేసెస్లో నిమజ్జనానికి వస్తాయి. వచ్చేటప్పుడు, తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు, తర్వాత ఇక్కడ నిమజ్జనం చేసేటప్పుడు అన్ని ప్లాట్ఫామ్స్ కానీ క్రేన్స్ కానీ అన్ని ఏర్పాట్లు బాగా జరిగినాయి. తర్వాత ఇక్కడ డిప్లాయ్మెంట్ ఫోర్స్ అంతా ఆల్రెడీ ఆన్ the spot ఉంది. సో ఇక్కడ దీనిలో భాగంగా ఎన్ని ఏర్పాట్లు తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. సో నేను ప్రజలకు కోరిందంటే మీరు అందరు జాగ్రత్తగా వచ్చేటప్పుడు, శోభాయాత్రలో వచ్చేటప్పుడు ముఖ్యంగా లేడీస్ అండ్ the children వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ ప్రమాదం జరగకుండా, ఏ యాక్సిడెంట్ జరగకుండా, ఇక్కడే కానీ తర్వాత వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ జరగకుండా మీరు సహకరించాలి. మేము ఇక్కడ సీక్వెన్స్ ప్రకారం మేము ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ప్రతి పాయింట్ దగ్గర కూడా మీరు మాకు సహకరించాలని కోరుతున్నాను. ఇక్కడ వాటర్ ఎక్కడైతే డెప్త్, ఎక్కడైతే మనము ఇమ్మర్షన్ పాయింట్స్ మంచి డెప్త్ ఉంది, మన వాటర్ కూడా బాగానే ఉంది. అంటే ఇక్కడ కూడా గజ ఈతగాళ్ళు పెట్టుకోవడం జరిగింది ఏదైనా ప్రికాషనరీ మెజర్స్గా. So all arrangements are good and will take care.